హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ రోజు మన బ్లాగ్ వచ్చేసి ఫ్రైడే రోజు అనమాట. ఫ్రైడే మార్నింగ్ నుండి బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. అండ్ ఈ రోజు నేను ఎన్ని బ్లౌజులు కట్ చేసుకున్నాను, ఎన్ని కుట్టుకున్నాను, అలాగే ఏ పనులు చేసుకున్నాను ఏంటనేది నేను వీడియోలో అయితే చెప్తూ ఉంటాను. అలాగే ఈరోజు మీకు యూస్ఫుల్గా ఉండే విధంగా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కూడా ఎలా కట్ చేయాలనేది మీకు క్లియర్గా చెప్తానండి. ఈ రోజు అయితే వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు బాగా యూస్ఫుల్గా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే నేను సాంబార్ అయితే చేశానండి. ఇంకా ఫ్రైడే కదా, ఫ్రైడే ఉంటే ఖచ్చితంగా సాంబార్ అయితే చేస్తాను. ఇంకా అయిపోవచ్చిందండి సాంబార్ కూడా. ఇంకా ఈరోజు టిఫిన్ వచ్చేసి నిన్న చెప్పాను కదండి, మినపగుళ్ళు అయితే నానబెట్టేసాను, వడలు చేద్దాము అని చెప్పేసి. అయితే వడలు చేసే టైం అయితే లేకుండే, అంటే టైం లేకుండే అంటే అవి మెదగాలి కదండి. అయితే వాటర్ వేయకుండా స్లోగా మిక్సీ అనేది తిప్పుకోవాలి, లేదా గ్రైండర్లో వేసుకోవాలి. నాకు అంత టైం లేకుండే, ఇంకా అందుకని కొంచెం వాటర్ వేసేసి ఇంకా నేనైతే మిక్సీ అయితే పెట్టేశాను అనమాట. దానివల్ల ఏంటంటే మనకి అవి వడల్లాగా రావట్లేదు, పిండి అయితే లూజ్ అయిపోయింది. ఇంకా అందుకని బోండాల టైప్లో అయితే వేసేసాను. ఇంకా ఆల్రెడీ నిన్న నైట్ చేసిన, అంటే నిన్న మిగిలిన చట్నీ ఉంది కదా, టమాటా అండ్ పల్లీల చట్నీ, ఇంకా అది ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. అది తీసి మళ్ళీ ఒక సేపు ఒక 10 నిమిషాలు అలా రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు ఉంచేసి తర్వాత వేడి చేసేసి ఇంకా అదైతే ఈరోజు చట్నీ అనమాట. సింపుల్గా చెప్పాలంటే ఈరోజు నిన్నటి చట్నీనే ఇంకా బోండాలు అయితే ఇలా వేస్తున్నాను. అయితే మినప్పిండి బోండాలు అనమాట ఇవి. ఇంకా మా వారికి అయితే మినప్పిండి కంటే మినపప్పుతో చేసినవి ఏవైనా కూడా చాలా ఇష్టం అనమాట. ఇంకా అందుకని చేస్తున్నాను. ఇంకా మా జష్ అయితే వడలైతే అంతగా ఇష్టంగా తినడు, కానీ ఇవి కూడా అంతే, ఆయిల్ ఫుడ్ అంటేనే అసలు తినడు. ఏ కానీ చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే బోండాలు అయితే అయిపోవచ్చినాయి. ఇంకా టైం అయితే 8 అవర్స్ ఉంది. పిల్లలేమో స్కూల్కి వెళ్ళాలా వెళ్ళొద్దా అని చెప్పేసి ఇంకా రెడీ అవుతున్నారు అనమాట. వాళ్ళకి ఏంటో ఈరోజు వెళ్ళాలనిపించట్లేదంట, స్పోర్ట్స్ ఉన్నాయంట మండల్ లెవెల్లో. నిన్ననైతే జస్ట్ అయితే డ్రాయింగ్స్కి ప్లస్ మార్చ్ 1కి కూడా మండల స్థాయిలో అయితే వెళ్ళాడనమాట. అలా నిన్న అలసిపోయి వచ్చాడు. ఇంకా దాంతో ఈ రోజు వెళ్ళాను మమ్మీ, ఈ రోజు కూడా కొంతమంది మళ్ళీ వెళ్ళేది ఉంది, రన్నింగ్ చేసే వాళ్ళు కానీ అలా మండల స్థాయిలో పోటీలు ఉంటాయి కదా, అలా వెళ్ళారంట. వాడేమో నిన్నంతా వెళ్ళొచ్చాడు కాబట్టి అలసిపోయినట్టున్నాడు, అందుకని వెళ్ళను అన్నాడు. ఇక చిన్నోడు వెళ్ళట్లేదు కదా, నేను కూడా వెళ్ళను అని అంటున్నాడు అనమాట. ఇంకా మా వారేమో వెళ్ళండి వెళ్ళండి అని చెప్పేసి అంటున్నారు. ఇంకా అలా మొత్తానికైతే మా వారు వెళ్ళిపోయిన తర్వాత ఇక నేనే ఉండమని చెప్పేసి అన్నాను. ఇక మొత్తానికైతే ఇప్పుడైతే టిఫిన్ చేసేస్తున్నాం ముగ్గురం అయితే. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత నేను పిల్లల్ని అయితే షాప్కి అయితే పంపించేశాను. నేను ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా వస్తాను అని చెప్పేసి అంటే పిల్లలు అయితే ముందుగా వచ్చేసారు. వచ్చేసి షాప్ అయితే కొంచెం క్లీన్ చేసేసి ఇంకా కూర్చున్నారు. నేనైతే ఇదిగోండి 10:30కి అట్లా వచ్చాను, ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా వచ్చాను. ఇంకా రాగానే షాప్ ఒకసారి మళ్ళీ నేను నీట్గా క్లీన్ చేసుకొని ఇంకా మొన్న పెండింగ్లో ఉన్న మగ్గం వర్క్ బ్లౌజ్ ఉంది కదండి, అదైతే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. మళ్ళీ వేరే బ్లౌజులు అయితే ఆల్రెడీ పిండి ఆరేసాను, ఇక రోజు చూపించడం ఎందుకని చూపించలేదు.
అండ్ ఇంకా మధ్యాహ్నం ఇంటికి వచ్చేసాను అనమాట. టీ అయితే పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే కొంచెం అన్నం తినేసాను. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, షాప్ ఏం క్లోజ్ చేయలేదు. ఈ రోజు కొంచెం తొందరగానే వచ్చాను అనమాట. ఎన్నిటికంటే 2 o'clockకే వచ్చాను. దాదాపు అయితే 3:30 అట్లా వస్తాను కదా. ఈ రోజు పిల్లలు ఉన్నారు కదా అని చెప్పేసి షాప్ ఓపెన్ చేసే ఉంచి ఇంకా పిల్లల్ని షాప్లో ఉంచేసి నేనైతే 2 o'clockకే ఇంటికి వచ్చేసాను. అందుకే మీకు ఎర్లీగా చూపించేస్తున్నాను. ఇంకా ఇంటికి రాగానే కొంచెం అన్నం తిందాం అనుకుంటే అన్నం అయిపోయింది. పిల్లలు ఇంట్లో ఉండి సాంబార్ ఉంటే కొంచెం ఇష్టంగా తింటారనమాట. ఇంకా నేను ఏంటంటే పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా అని నేను రైస్ కొంచెమే పెట్టేస్తాను. వాళ్ళ ఇంట్లో ఉంటే ఏంటంటే వాళ్ళకి ఇష్టమైన కర్రీ ఉంటే కొంచెం ఇష్టంగా తింటారనమాట. ఇంకా అలా అన్నం అయిపోయింది. ఇంకా రైస్ పెట్టేశాను. మళ్ళీ పిల్లలు ఆకలంటారేమో అని చెప్పేసి రైస్ పెట్టేశాను. కానీ నేను ఏంటంటే మార్నింగ్ చేసిన బోండాలు ఉంటే అవి తినేసాను. తినేసి పిల్లలకైతే మళ్ళీ రైస్ పెట్టాను. ఒకవేళ మళ్ళీ ట్యూషన్ టైం వరకు ఒకవేళ తినాలనుకుంటే తింటారు కదా అని చెప్పేసి. ఇంకా నేను కొంచెం రైస్ ఉండి అండ్ ఒక 4-5 బోండాలు ఉంటే అవి అయితే తినేసాను. ఇంక ఇప్పుడైతే టీ అయితే పెట్టేసుకున్నాను. మనకి టీ ఉంటే ఇంకా చాలా అనమాట. టీ అయితే కొంచెమే. అయితే ఏమైంది అంటే నేను ఫ్రెష్ అప్ టీ పెట్టేసి ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసరికి టీ మొత్తం ఇంకిపోయింది అనమాట. చిక్కగా అయిపోయింది. ఇంకా అందుకని కొన్ని పాలు వేసి వాటర్ వేసి మళ్ళీ పెట్టాను. మళ్ళీ పెట్టి ఇప్పుడు ఇదిగోండి, ఇప్పుడైతే మళ్ళీ టీ అయితే తాగుతున్నాను. అందుకే నేను మళ్ళీ దాంట్లో పోసేసాను అనమాట మొత్తము. ఇంకా చిక్కగా ఉన్న టీ అయినా స్ట్రాంగ్గా ఉంటే తాగొచ్చు, కానీ ఏంటంటే షుగర్ ఎక్కువగా ఉంటుంది అనమాట. చిక్కగా అయిపోయి షుగర్ ఎక్కువగా ఉండి తాగాలనిపించదు ఆ కొంచెమైనా కూడా. అందుకని మళ్ళీ కొంచెం పాలైతే పోసేసి వేడి చేసేసాను. వేడి చేసేసి ఇప్పుడైతే తాగుతున్నాను అనమాట టీ. ఇంకా అప్పటికే చిన్నోడైతే వచ్చేసాడు. ఏంటి మమ్మీ ఇంకా రావట్లేదు షాప్ దగ్గరికి, తొందరగా రా, మళ్ళీ మేము ట్యూషన్కి వెళ్ళేది ఉంది కదా అని చెప్పేసి. ఇంకా నేనైతే సరే సరే వస్తున్నా అని చెప్పేసి ఒక 15 minutes అట్లా వెయిట్ చేశానులేండి. రెస్ట్ తీసుకున్నాను, ఇక పిల్లలు ఉన్నారు కదా షాప్లో అని చెప్పేసి. రోజంటే నేను క్లోజ్ చేసి వస్తాను కాబట్టి తొందరగా వెళ్ళిపోతాను. ఈరోజు పిల్లలు ఉన్నారు కదా అని చెప్పేసి ఒక 10-15 minutes అయితే అలా పడుకొని ఉన్నాను అనమాట. ఇంకా మొన్ననైతే మన ఫోన్కి 5G net వేసుకోక చాలా ఇబ్బంది అయిపోయిందండి. హడావిడిగా ఊరు వెళ్ళినప్పుడు నార్మల్ నెట్ వేసుకున్నాను, దాంతో ఇబ్బంది అయిపోయి మళ్ళీ నేను బ్యాలెన్స్ అయితే వేసేసుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి నైట్ టైము. ఇంకా తర్వాత నేను వీడియో షూట్ చేయలేదు, ఇంకా హడావిడి హడావిడి అయిపోయింది. నైట్ టైం వచ్చేసి అప్పటికి 8 అవర్స్ ఉంది. ఇంకా ఆ టైంకి అయితే మా వారు 7కే వచ్చేసారు. వచ్చేసిన తర్వాత ఫాల్స్ అన్ని వేసేసారు. కొన్ని ఉంటే కొన్ని ఏమో నిన్న వేశారు, కొన్ని ఇవాళ వేశారు. మళ్ళీ రేపటికి పెండింగ్ ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట. కానీ వాటికి ఫాల్స్ అనేది పిండలేదన్నమాట. అవి వాష్ చేయాలి. వాష్ చేసిన తర్వాత రేపు వేసేసేయాలండి అని చెప్పేసి ఈ మిగిలిన శారీస్ అయితే ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. చెప్పాను కదా, ఇంకా తను వేయడం అక్కడ పడేయడమే తప్ప వాటిని ఫోల్డింగ్ చేయడం అనమాట. ఎప్పుడో ఒకసారి మనసు ఉంటే చేస్తారు, లేదంటే ఇంకా ఇంట్రెస్ట్ లేకపోతే చేయరు అనమాట. ఇంకా అందుకని నేను ఒకసారి చెక్ చేస్తున్నాను, ఏంటి ఇటు పెద్ద బార్డర్ వచ్చింది, మరి కింద చిన్న బార్డర్ వచ్చింది, ఫాల్ ఎటు సైడ్ వేశారు ఏంటనే చెక్ చేస్తున్నాను. మా వారు వేసిన తర్వాత స్టార్టింగ్ లో కొంచెం చెక్ చేసేదాన్ని, కానీ ఈ మధ్యలో అసలు చెక్ చేయట్లేదు. ఎందుకంటే తనకు తెలిసిపోయింది అనమాట. అంతకుముందు స్టార్టింగ్ స్టేజ్ లో ఏంటంటే కొంచెం అటు ఇటు అని ప్రతి ఇది అడిగి వేసేవారు. ఈ మధ్యలో కొంచెం ఓనగానే వేస్తున్నారు, కొంచెం కొంచెం డౌట్స్ వస్తాయి లేండి, మరి ఓన్గా ఏం వేయరు నన్ను అడగండి. కానీ ఏంటో ఇది టూ బార్డర్స్ టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ వచ్చింది కదా, అందుకనే టెన్షన్ పడి చూశాను, కానీ కరెక్ట్ గానే వేశారు. అండ్ దీనికి మాత్రం కొంచెం ముడతల్లాగా వచ్చిందండి ఫాలు. ఇంకా అదే చూస్తున్నాను నేను, మరి ఏం చేయాలా అని. అయితే అదే చూపిస్తున్నాను నేను ఎలా ఉంది ఏంటనేది. అయితే ఇది ఒకసారి పక్కన పెట్టేస్తాను, ఒకవేళ మళ్ళీ నా నీట్గా చూద్దాము తర్వాత, లేదు అంటే మళ్ళీ విప్పి మళ్ళీ కుట్లు అయితే వేయాలని చెప్పేసి పక్కన పెడుతున్నాను ఫోల్డింగ్ చేయకుండా. ఇంకా వేరే సారీకి అయితే ఫాల్ వేస్తున్నారు. ఇది కూడా ఇలా మొత్తానికైతే శారీస్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. అయితే ఈరోజు నేను ఇంతకుముందు స్టాక్ అయితే తెచ్చాను కదా కట్ శారీస్ ఇవి, అవైతే అన్ని ఓపెన్ చేశాను అనమాట. ఓపెన్ చేసి తీసాను. వాటిల్లో కొన్ని కొన్ని ఉంటాయి కదా, వాటిలో ఒకటి వాటిలో ఒకటి అయితే తీసాను నేను పీసెస్. అవి నేను శారీస్గా యూజ్ చేసుకోవడానికి అవి నేను జాయిన్ చేసేసి బ్లౌజ్ కుట్టుకొని కట్టుకున్న తర్వాత మీకు చూపిస్తాను. ఆల్రెడీ ఆఫ్లైన్లో అయితే చాలా వరకు సేల్ అయిపోయినాయి. ఆఫ్లైన్లో సేల్ అయిపోతాయి కాబట్టి నేను నాకు ఇష్టమైన ఒకటి రెండు పీసులు అయితే తీసి పక్కన పెట్టేసుకుంటాను, ఎందుకంటే నాకు ఇష్టం అనమాట. ఇక అలా చాలా బాగున్నాయి శారీస్ అయితే. మీకు చూపిద్దాం అనుకున్నాను కానీ ఇంకా వీడియో షూట్ చేయడానికి ఎవరు లేకుండే, వీలైతే నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. కట్ శారీస్ చాలా తక్కువ ప్రైస్లో చాలా బాగున్నాయి జార్జెట్ క్లాత్లో. మొన్న మీకు ఎల్లో కలర్ చూపించాను కదా, అలాంటివే. ఆ ఎల్లో కలర్ అయితే మళ్ళీ అయిపోయినాయండి, మళ్ళీ తెప్పించాను, అంటే ఆర్డర్ పెట్టాను, ఇంకా రాలేదు. వస్తే మళ్ళీ ఎల్లో కలర్ కూడా సేమ్ టు సేమ్ అయితే మళ్ళీ చూపిస్తాను మీకు. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి, వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేసి. ఎల్లో కలర్ కావాలన్నా కూడా చాలా బాగుంది, స్మూత్గా ఉంది. నేను దాంతోనే ఫ్రాక్ డిజైన్ చేసుకోవాలి అనుకుంటున్నాను, కానీ నాకు నాది నేను కుట్టుకోవాలంటే అసలు కుదరట్లేదు. ఇంక ఇప్పుడైతే ఇంటికి వెళ్ళాలండి. ఇంటికి వెళ్ళే ముందు ఫ్రైడే కదా, మార్కెట్కి అయితే వెళ్ళాలి. మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అవి తీసేసుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళాలి. ఆల్రెడీ మధ్యాహ్నం వండిన రైస్ అలానే ఉంది, పిల్లలు కూడా తినలేదు పాపము. ఇంకా పప్పు ఉంది, అంటే సాంబార్ ఉంది, ఇంకేం పని చేసేది ఏం లేదు. ఇంట్లో ఫ్యాన్ అయితే ఖరాబ్ అయిపోయిందండి. ఇంకా మా వారికి చెప్పడం మర్చిపోయాను నేను, తర్వాత గుర్తుకొచ్చింది నైట్. సరేలే రేపు చేసుకుందాంలే రిపేర్, ఇప్పుడు ఇంకా టైం లేదులే అనుకున్నాము. ఇంకా షాప్కి అయితే క్లోజ్ చేసేసి షాపు ఇంకా మార్కెట్కి అయితే వెళ్ళాలి. మార్కెట్కి అయితే వెళ్ళి ఈరోజు ఏంటో మార్కెట్లో కొంచెం తక్కువగా ఉన్నారండి జనాలు అయితే, ఏమైందో ఏమో తెలియదు కానీ. ఇంకా మొత్తానికైతే క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత మార్కెట్కి వెళ్ళి అయితే రావాలి.
ఇంకా మార్కెట్కి వెళ్ళొచ్చిన తర్వాత మేమైతే అన్నం తినేసాము. వచ్చేటప్పుడు పకోడీ తీసుకొచ్చుకొని ఇంకా పప్పులో కదా, పప్పులో అలా ఏదైనా నంచుకుంటే బాగుంటుందని తినేసాము. గిన్నెలన్నీ కడిగేసాను, సింక్లో ఉన్న గిన్నెలన్నీ కడిగేసాను. తర్వాత ఇంకా రేపటి కోసం అయితే ఇడ్లీ పిండి అయితే పెట్టేశాను. కొంచెమే పెట్టాను, ఎందుకంటే సాంబార్లోకి యూజ్ అవుతుంది అని చెప్పేసి చట్నీ చేయకుండా సాంబార్ మిగిలింది కాబట్టి. ఇంకా పిల్లలు మా వారైతే పడుకున్నారు. ఈ రూమ్ లో అయితే ఫ్యాన్ అయితే ఖరాబ్ అయిపోయింది. నేను ఇప్పుడు కట్ చేసుకోవాల్సిన బ్లౌజులు అయితే ఉన్నాయన్నమాట. అయితే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అయితే ఒకటి కటింగ్ చేస్తున్నాను. అది మీకోసం వీడియో షూట్ చేద్దాము అనుకుంటున్నాను. అలాగే మీకు చెప్పుకుంటూ వీడియో షూట్ చేస్తాను. ఇంకా నైట్ ఎలాగో కట్ చేస్తున్నాను కదా, పిల్లలు అయితే ఆ రూమ్ లో పడుకున్నారు. ఈ రూమ్ లో ఇంకెవరు లేరు కాబట్టి ఫ్యాన్ లేకపోయినా పర్లేదు కానీ బ్లౌజులు అయితే కట్ చేసుకుందాం అని చెప్పేసి స్టార్ట్ చేస్తున్నాను. బ్లౌజ్ కటింగ్ అయితే వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు క్లియర్ గా అర్థమవుతుంది.
హలో అండి, ఈరోజు అయితే సింపుల్ పద్ధతిలో ఇదిగోండి boat neck with princess cut blouse. ఈ రెండు బ్లౌజులు కూడా నేను కుట్టినవే. అయితే ఈ రెండు బ్లౌజులు ఎందుకు ఇచ్చారు అంటే చూసారు కదా, ఇది ఈ ఫ్రంట్ నెక్ అయితే ఇలా రావాలంట, ఇలా రావాలి అని చెప్పారు. బ్యాక్ అయితే సేమ్, ఇంకా ఇది ఎలా కుట్టానో సేమ్ అది కూడా ఇంతే అన్నమాట. బ్యాక్ సేమ్ డిజైన్ రావాలన్నారు, సేమ్ టు సేమ్ ఇలానే కావాలన్నారు. ఇది కూడా నేను స్టిచ్ చేసింది రీసెంట్గా, ఓకేనా. ఇప్పుడైతే కటింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు ఇది బ్యాక్ ఓపెన్ కాబట్టి ఇదిగోండి ఈ ఓపెన్స్ అయితే మన వైపు పెట్టుకుంటున్నాను, అంటే నా వైపు పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఓపెన్స్ నా వైపు పెట్టుకొని ఇప్పుడైతే స్ట్రైట్గా ఒక లైన్ మార్క్ చేసుకుంటున్నాను. ఇది ఎక్స్ట్రా, ఇది అంటే స్ట్రైట్గా మార్క్ చేసుకుంటున్నాను ఎందుకంటే ఇది ఖర్చు తీసేయాలి. ఇప్పుడు ఇది వచ్చేసి ఒక హాఫ్ ఇంచు ఖర్చు, ఇది కట్ చేసేద్దాం. తర్వాత ఇక్కడ బ్యాక్ ఓపెన్ కాబట్టి మనము స్ట్రైట్గా మార్క్ చేసేసుకున్నాము. తర్వాత ఖర్చు అంటే మనకి ఉక్సు బెల్ట్ స్టిచ్చింగ్ కోసం ఒక పావు ఇంచు. ఇప్పుడు ఇది కూడా ఎక్స్ట్రా ఉంది, కట్ చేసేద్దాం. ఇలా ఇది కట్ చేసిన తర్వాత ఇప్పుడు బ్లౌజ్ హైట్ ఇదిగోండి, ఇక్కడ నుండి ఈ విధంగా బ్యాక్ వైపు ఇలా తీసుకోండి. తర్వాత ఒక హాఫ్ ఇంచు పైనకి ఖర్చు. ఓకేనా? చాలా సింపుల్ పద్ధతిలో చెప్తాను ప్రిన్సెస్ కట్. వీడియో ఇక్కడ స్కిప్ చేయొద్దు. ఇదిగోండి, ఇక్కడ నుండి ఎంత ఉందో అంత మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక స్క్వేర్ లాగా డ్రా చేసుకుందాము. ఇది ఖర్చు. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనకి ఇది ఇప్పుడు చెస్ట్ అనేది తీసుకుందాము. నార్మల్గా అయితే మనము ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కలిపితే చెస్ట్ లూజ్ అనేది అలా తీసుకోవచ్చు, ఇలా తీసుకోవచ్చు. అంటే అది ఏంటంటే ఇది సేమ్ టు సేమ్ కట్ చేస్తున్నాం కాబట్టి అలా కూడా తీసుకోవచ్చు. కానీ నేనైతే ఇదిగోండి ఇక్కడ తీసుకుంటున్నాను. ఇదిగోండి ఇక్కడ నుండి మనకి ఎంత వచ్చిందంటే ఎగ్జాక్ట్గా పావు తక్కువ 18 వచ్చింది. అంటే మనం 18 తీసుకున్నాము. 18 అంటే మనకు వచ్చేసి ఫుల్ చెస్ట్ రౌండ్ వచ్చేసి ఎంత వస్తుంది, 36 ఇంచులు వస్తుంది అనమాట. ఓకేనా? ఇది 36 చెస్ట్ సైజ్ వచ్చేసి అంటే ఇక్కడ వచ్చేసి మనం 9 ఇంచులు తీసుకున్నాము. తర్వాత ఎక్స్ట్రా 2 ఇంచెస్, అదే 9 ఇంచులు ఇక్కడ తీసుకోండి. తర్వాత ఎక్స్ట్రా ఇప్పుడు ఇలా మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి షోల్డర్ జషు ఇక బంద్ చేయరా.
ఇప్పుడు ఇక్కడ నుండి 7 ఇంచుల దగ్గరికి ఇదిగోండి ఒక లైన్ తక్కువ కానీ లేదంటే పావు తక్కువ 7 ఇంచుల దగ్గరికి మార్క్ చేసేసుకోండి షోల్డరు. అదే పావు తక్కువ 7ని ఇక్కడ కూడా మార్క్ చేసేసుకోండి. తర్వాత సంక డౌన్ కోసం కూడా అంతే 7 ఇంచులు తీసుకోండి. ఇప్పుడు దీన్ని ఇలా మార్క్ చేసేసుకున్నాము. తర్వాత ఇక్కడ ఒక 30 ఇంచు లోతు అంటే 30 ఇంచు దగ్గరికి మార్క్ చేసుకొని ఈ విధంగా రౌండ్ చేసుకోండి. మనకి ఆర్మ్ లూజ్ అనేది ఎంత వచ్చిందో ఒకసారి చూద్దాము. కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి కదా. ఇదిగోండి బ్యాక్ వైపు మాత్రమే చూస్తున్నాను. ఇక్కడ నుండి మనకి ఎంత వచ్చిందంటే ఇదిగోండి 8 ఇంచులు. ఇక్కడ ఖర్చు వదిలేసి ఇలా రౌండ్గా తిప్పుకుంటూ తిప్పుకుంటూ ఇదిగోండి కరెక్ట్గా 8 ఇంచులు అయితే వచ్చేసింది. ఇప్పుడైతే ఇంకా షోల్డర్ అయితే పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్ పెట్టేస్తాను. నెక్ వచ్చేసి ఇదిగోండి ఇక్కడ నుండి ఖర్చుతో కలిపి 3.5 ఇంచుల దగ్గరికి మార్క్ చేసేసుకోండి. ఇక్కడ మిగిలింది ఇంత, లేదు అంటే కొంచెం తగ్గించినా పర్లేదు, 3.25 దగ్గరికి మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసేసి ఇక్కడ లెంత్ వచ్చేసి 3.5 ఇంచుల దగ్గరికి నెక్ డౌన్ అనేది కూడా మార్క్ చేసేసుకోండి. ఓకేనా, 3.5 ఇంచులు ఇలా ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ కప్ ఎంత ఉందో చూసుకోండి. అంటే ఇక్కడ నుండి ఇక్కడికి మార్క్ చేసుకొని ఒక పావు ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసేసుకోండి. తర్వాత చూసారు కదా ఈ షేప్ ఎలా ఉందో యాజ్ it గా అలానే మార్క్ చేసేసుకోవాలి. కాబట్టి మీరు ఇలా అయినా పెట్టేసుకొని వాళ్ళకి ఎంత అయితే అవసరమో అంతే. ఇది కూడా నేను స్టిచ్ చేసిందే కాబట్టి నేను ఇలా పెట్టేస్తున్నాను. ఇలా అయినా తీసేసుకోవచ్చు, లేదు అనుకోండి ఇక్కడ ఇదిగోండి ఇక్కడ నుండి ఒక 2 ఇంచుల దగ్గరికి మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసి స్ట్రైట్గా ఇలా మార్క్ చేసేసేయండి.
మార్క్ చేసిన తర్వాత ఇది స్ట్రైట్గా రావాలి. ఇప్పుడు ఈ బాక్స్లో మనము ఆ డిజైన్ అనేది డ్రా చేయాలన్నమాట. ఓకేనా? ఎలా డిజైన్ ఎలా ఉందో చూడండి. ఇలా రావాలి అంటే ఇక్కడ స్ట్రైట్గా వస్తుంది, ఇక్కడ వచ్చేసి ఇలా కొంచెం కర్వ్ అనేది తిరిగిద్ది అంతే. అర్థమైంది కదా? ఇలా ఇలా వచ్చి ఇక్కడ ఇలా వస్తుంది. ఓకేనా? బ్యాక్ డాట్ కోసం అయితే ఇక్కడ నుండి నడుము లూజ్ ఎంత ఉందో చూసుకోండి. బ్యాక్ సైడ్ నడుము లూజు ఇక్కడ నుండి ఇక్కడికి ఉంది కదా, మిడిల్కి ఫోల్డ్ చేసి ఇక్కడ డాట్ పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడైతే కట్ చేస్తున్నా బ్యాక్ పార్ట్. నెక్ కట్ చేయట్లేదు. వీళ్ళైతే ఎక్కువగా బోట్ నెక్ ప్రిన్సెస్ కట్లే కుట్టించుకుంటారు, చాలా బాగుంటాయని. ఇక్కడైతే ఇదిగోండి ఇలా క్రాస్గా ఒక్క నిమిషం, తర్వాత ఇక్కడ కొంచెం క్రాస్గా కట్ చేయాలి, ఇప్పుడు కట్ చేయట్లేదు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది మనకు ఓపెన్ ఉండద్దు, క్లోజ్ ఉండాలి. ఇదిగోండి ఈ విధంగా. ఇదిగోండి ఇలా వేసుకోండి. ఈ ఎక్స్ట్రా మనము ఇది ఫోల్డ్ చేసేసుకోండి, ఎందుకంటే మనం బ్యాక్ సైడ్ మాత్రమే హుక్స్ బెల్ట్ వస్తుంది, ఫ్రంట్ వైపు రాదు కాబట్టి ఇలా ఫోల్డ్ చేసి కరెక్ట్గా తీసుకోండి. ఇప్పుడు ఇలా మార్క్ చేసేసుకొని ఇక్కడ కూడా మార్క్ చేసేసుకోండి. తర్వాత ఇలా సేమ్ యాజ్ టీజ్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలానే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇక్కడ ఇప్పుడు తీసేసి కరెక్ట్గా ఇలా మార్క్ చేయండి. ఇది ఖర్చు, ఇది మెయిన్. ఇంకా లోత్ అనేది ఇక్కడ తీసుకోండి, ఇక్కడ తీసుకోవద్దు.
ఇలా ఇందులో కలిపేసేయండి. ఇది సైడ్ది, ఓకేనా. ఇప్పుడు ఫ్రంట్ నెక్ అనేది మనం ఈ బ్లౌజ్తో తీసుకోవాలి. ఈ బ్లౌజ్ ఎలా ఉందో యాస్టీస్గా అలానే రావాలన్నారు కాబట్టి నేను డైరెక్ట్గా పెట్టేస్తాను. ఇదిగోండి, ఖర్చు వదిలేసి ఇంకొంచెం కిందికైనా పర్లేదు అన్నారు, నేనున్నాను అంత కిందికి పెట్టుకోవద్దు అని. ఓకేనా, ఈ విధంగా రౌండ్ షేప్ ఇట్లా రావాలన్నారు. ఓకేనా, ఇదిగోండి, ఇప్పుడు మనం ప్రిన్సెస్ కట్ చేయాలి కాబట్టి ఇక్కడ నుండి మీరు ఒకవేళ మీరు ఇలా చూసుకోండి, మొత్తం బ్లౌజ్ ఫుల్ లెంత్లో నుండి 3 భాగాలుగా చేసి, ఇప్పుడు ఎంత వచ్చింది, 16 వచ్చింది కదా, 3 భాగాలుగా చేయండి. సింపుల్గా 3 భాగాలుగా చేస్తే మనకి ఒక భాగం ఎంత వస్తుందో చూడండి. ఎంత వస్తుంది అంటే 5.25 వచ్చింది. ఇక్కడ నుండి ఇదిగోండి 5 ఇంచుల దగ్గరికి మార్క్ చేసేసుకోండి. 5.25 పెట్టినా పర్లేదు, లేదు ఇక్కడ నుండి అయితే రెండు ఏమంటారు రెండు కొలతలు తీసుకోండి. అలా అయితే 11 ఇంచులు వస్తుంది, లేదంటే ఇక్కడ ఇంత వస్తుంది కదా, అంత తీసేసుకోండి. ఇక్కడ వచ్చేసి 4 ఇంచుల దగ్గరికి ఒక మార్క్ చేసేసుకోండి. ఇక్కడ వచ్చేసి 3.5, ఓకేనా. తర్వాత ఇక్కడ నుండి ఇక్కడికి 1.5 ఇంచు దగ్గరికి మార్క్ చేసుకోండి. తర్వాత ఇక్కడ 2 ఇంచుల దగ్గరికి స్ట్రైట్గా మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఈ మిడిల్లో ఇలా కలిపేసుకోండి. ఇక్కడ కూడా కొంచెం లైట్గా క్రాస్గా ఇలా కలిపేసేయండి ఈ విధంగా. ఓకేనా, షేప్.
ఇలా వస్తుంది. తర్వాత ఇక్కడ 1 ఇంచు పైనకి మార్క్ చేసుకొని దీన్ని ఇలా కొంచెం క్రాస్గా తీసుకోండి. అలాగే ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచు ఇలా క్రాస్గా తీయండి. ఇక్కడ ఒక 1.5 ఇంచు ఎక్స్ట్రా తీసుకోండి. ఎందుకనుకుంటారా, ఇక్కడ డాట్కి పోతుంది కాబట్టి ఈ ప్రిన్సెస్ కట్కి ఈ మెథడ్లో కట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఒక 1 ఇంచ్ అనేది తీసుకోవాలి. ఓకే, ఒకసారి లాస్ట్లో చెక్ చేస్తున్నా. ఓకే, ఇప్పుడు ఇది కట్ చేసేస్తాను. ఇది నేను కుట్టేటప్పుడు కట్ చేస్తాను, సేమ్ ఇంతే ఉంటుంది. ఓకేనా? అండ్ ఇప్పుడు హ్యాండ్స్ డబల్ ఫోల్డ్ చేసేసి స్ట్రైట్గా మార్క్ చేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు. దీనికంటే హ్యాండ్స్ కంటే ఒక హాఫ్ ఇంచు తగ్గిమన్నారు కాబట్టి నేను ఇక్కడ నుండి ఫుల్ ఇక్కడ నుండి తీసుకుంటాను. హాఫ్ ఇంచ్ మైనస్ అవుతుంది. ఇక్కడికి ఈ పైన కూడా ఒక లూజు అండ్ పొడవు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా. ఇది ఖర్చు.